హలో అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే చాలా అంటే చాలా ఈజీ అయినటువంటి స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. పిల్లలకి స్కూల్ అయితే ఓపెన్ అయ్యాయి కదండి, సాయంత్రం స్నాక్గా అయితే ఇలా అయితే హెల్తీగా చేసి పెట్టండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. నార్మల్గా అయితే అంగన్వాడీలో అయితే బాలామృతం పిండి అని దొరుకుతుంది కదండి. ఆ బాలామృతంతో అయితే నేను అప్పాలు అయితే ప్రిపేర్ చేశానండి. ఆ అప్పాలని చాలా ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. చూడండి, చాలా అంటే చాలా హెల్తీ అండి. పిల్లలకు రోజుకు ఒకటి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. అలానే ఇవి నెల రోజుల వరకు కూడా ఎయిట్ ఎయిట్ డబ్బాలో స్టోర్ చేసినట్లయితే నిల్వ ఉంటాయండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి ప్రాసెస్.
మరి ఇప్పుడు లేట్ చేయకుండా
వీడియోలకైతే వెళ్ళిపోదామా? చూడండి, అంగన్వాడి పిండి లేని వాళ్ళైతే వేరే వాళ్ళ దగ్గర తీసుకొని అయినా సరే చేసుకోవచ్చండి. అంగన్వాడి పిండిని అయితే అందరూ ఇష్టంగా తినరండి. కొంతమంది అయితే అస్సలు తినరండి. అవి ఎన్ని రోజులున్నా ఇంట్లోనే మూలకైతే పడేస్తూ ఉంటారు. అలా మూలకు పడేయనట్లుగా అయితే తినే వాళ్ళకైనా ఇచ్చేయండి, చాలా ఇష్టంగా అయితే తింటారండి. కొంతమందికి లేక అయితే అసలు అంగన్వాడి పిండి దొరకక అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు దాకా మీరు క్వాంటిటీ పర్ఫెక్ట్గా అయితే చేసుకోండి. నేను చెప్పే మెజర్మెంట్కి వచ్చేసి ఇక్కడ నేను ముప్పావు కప్పు దాకా అయితే బెల్లం తురుమును అయితే తీసుకున్నాను. ఏ ఎంత బెల్లం తురుము తీసుకుంటామో అంతే నీళ్ళని అయితే తీసుకోవాలండి. ఇక్కడ కంపల్సరీగా నీళ్ళు ఎన్ని ఉంటే బెల్లం అంతే ఉండాలి. ముందుగా అయితే మనం ఫస్ట్ బెల్లాన్ని అయితే జస్ట్ కరగనించుకోవాలండి. ఎటువంటి పాకం కూడా అవసరం లేదండి. ఈ నేను చేసే రెసిపీకి వచ్చేసి ఒకవేళ మీరు స్వీట్ తక్కువగా ఆల్రెడీ దాంట్లో షుగర్ ఉంటుందండి పిండిలో అయితే, అలాంటి వారు సగం కప్పు బెల్లం తురుము అలానే సగం కప్పు నీళ్ళనైనా యాడ్ చేసుకోవచ్చండి. మా ఇంట్లో నేను పిల్లలకి చేస్తున్నాను, చాలా స్వీట్గా ఉంటేనే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. అందుకని చెప్పేసి ఫుల్ హాఫ్ కప్ ముక్కాలు కప్ దాకా అయితే తీసుకున్నాను. ఇక్కడ మూడు కప్పుల దాకా అయితే అంగన్వాడీ బాలామృతం పిండిని తీసుకున్నాను. అలానే ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. గోధుమ పిండి వేయడం వలన మనకు బైండింగ్ అయితే చాలా చక్కగా అయితే వస్తుందండి. మూడు కప్పుల దాకా అంగన్వాడీ పిండి, ఒక కప్పు దాకా గోధుమ పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే వీడియోలో చూసిన విధంగా యాలకుల పౌడర్ అండి ఒక్క టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. మీ దగ్గర లేనట్లయితే రెండు మూడు యాల ఇలాచీలను అయితే మెత్తగా దంచి అయితే వేసుకోండి పౌడర్ లేని వాళ్ళు. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ అంతా నువ్వులను యాడ్ చేస్తున్నాను. అలానే స్వీట్ రెసిపీలలోకి సాల్ట్ వేసినట్లయితే చాలా రుచిగా ఉంటాయండి. ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకొని ఈ పిండి మిశ్రమాన్ని మొత్తం అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్నాం కదండి బెల్ల బెల్లపు సిరప్ వచ్చేసి దాన్ని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం చక్కగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ బెల్లపు సిరప్ వచ్చేసి ఒకేసారి వేసామనుకోండి బ్యాటరీ వచ్చేసి లూజ్ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం అంగన్వాడి పిండిలో అయితే షుగర్ యాడ్ అయ్యి ఉంటుంది కదండి, అది కరిగి బ్యాటరీ వచ్చేసి లూజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయండి. పిండి వచ్చేసి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేళ్ళతో స్ప్రెడ్ చేసుకుంటూ మనం చక్కగా చపాతీ ముద్ద కంటే కొద్దిగా లూజ్గా అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా కలుపుకున్నట్లయితే మనకు ఈజీగా అయితే ముద్దలాగైతే ఫామ్ అవుతుందండి.
వీడియోలో.
చూస్తున్న విధంగా కొద్ది కొద్దిగా నొక్కి నొక్కి చపాతీ పిండిలాగా తడిపామనుకోండి, చాలా ఈజీగా అయితే కలిసిపోతుందండి. ఒక పిండి ముద్దలాగా అయితే చేసుకోవాలి. కొద్దిగా చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా స్టిక్కీ స్టిక్కీగా అయితే చేసుకోవాలండి ఈ పిండి ముద్దను వచ్చేసి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా ఇలా పిండిని అయితే ఒక్క పది నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి. ఇలా పది నిమిషాలు పక్కన ఉంచుకున్న తర్వాత ఇలా రౌండ్స్ బౌల్స్ లాగా అయితే చేసుకోవాలి. ఒకవేళ చేతికి అంటుకున్నట్లయితే చేతిని వచ్చేసి వాటర్లో తడుపుకుంటూ చిన్న చిన్న రౌండ్స్ బౌల్స్ లాగా అయితే చేసుకోవాలండి. ఇలా ఇదే విధంగా మనం సగం పిండి వరకు అయితే ఇలా చిన్న చిన్న రౌండ్స్ బౌల్ లాగా చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయితే అయిపోతుందండి. ఇలా ఇలా ఒక తడి క్లాత్ని పైన వేసినట్లయితే పిండి ఏమీ ఆరిపోనట్లుగా చాలా మెత్తగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఒక బౌల్ని అయితే చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ ఒక ఆయిల్ పేపర్ మీద కానివ్వండి, అట్టాక్ పైన కానివ్వండి, సైడ్లకి క్రాక్స్ ఏమీ లేనట్లుగా మంచిగా అప్పం లాగా అయితే ఒత్తేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూస్తున్న విధంగా మనం అప్పం లాగా అయితే చేసుకోవాలి. పలసగాను వద్దు, మందంగాను వద్దండి, మీడియంగా అయితే ఇలా వీడియోలో చూసిన విధంగా చేసుకున్నట్లయితే మనకు చాలా ఈజీగా అయితే విరిగిపోయినట్లుగా అయితే వస్తాయండి. మంట వచ్చేసి సిమ్లో అస్సలు ఉంచుకోవద్దండి. సిమ్లో ఉంచినట్లయితే అప్పాలు అయితే విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే అంగన్వాడి పిండితో చేసాం కదండి. మంట హైలో కూడా ఉంచుకోకూడదండి. మంట వచ్చేసి మీడియంలో ఉంచుకోవాలి. ఇలా మీడియం మంట మీద వేయించుకున్నట్లయితే ఈ అప్పాలు వచ్చేసి మంచి కలర్లో లోపల దాకా అయితే వేగి మంచిగా అయితే కరకరలాడుతూ అయితే వస్తాయండి. చూడండి, ఇలా మనం చక్కగా అన్నీ కూడా ఇదే విధంగా అయితే చేసి పెట్టుకున్నాం అనుకోండి. అన్నీ కూడా ఇదే విధంగా ఆయిల్లో వన్ బై వన్ అయితే డీప్ ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవడమేనండి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా అంగన్వాడి పిండిని మూలకు పడైనట్లుగా ఇలా హెల్దీగా అయితే చేసి పెట్టండి. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ పైన నువ్వులు కూడా వేసుకొని అయితే చేసుకోవచ్చండి. నువ్వులు వేయడం వల్ల పిల్లలకు కాల్షియం కూడా చక్కగా అందుతుందండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతేనండి. మరొక వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching friends.